పెట్టాము అంటే ఖచ్చితంగా మనం గిన డ్యూటీ పెట్టుకున్నట్టు వస్తున్నాం, ఆ టైంకి రావటం, వింటాం. మరి అందుకు కాబట్టే మహాత్ములు ఇలాంటి కార్యక్రమాలు పెట్టేది. కార్యక్రమం లేకపోతే మనం రాం కదా, ఇంత టైంకి ఇలా రాం, వస్తాము ఎప్పుడో. కానీ కార్యక్రమం పెట్టేది ఎందుకంటే మరి ఇట్లా ఖచ్చితంగా అటెండ్ అవుతారు అని మహాత్ములు ఇట్లా మరి చాతుర్మాసం దీక్షలని, మరి అప్పుడప్పుడు సత్సంగాలని, నెల కార్యక్రమాలని ఇలా పెడుతూ ఉంటారు. మరి వాటిలో మనం వచ్చి చక్కగా ఆంజనేయ స్వామి వచ్చేవారంట. ఖచ్చితంగా ఎక్కడైతే ఆ గురుభక్తి సత్సంగాలు జరుగుతాయో అక్కడ ఆయన సూక్ష్మ రూపంలో వచ్చి ఉంటాడు, దేవతలు కూడా వచ్చి ఉంటారు, ఖచ్చితంగా వింటూ ఉంటారు అన్నమాట. మనమే కాదు, వాళ్ళు కూడా అంత ఆసక్తిగా వింటూ ఉంటారు. అందుకాబట్టి ఈ సత్సంగము జరిగే కాడ మరి మన మనసు ఎలాగైపోద్ది అంటే నిశ్చలంగా అయిపోద్ది. మనసు కదలకుండా ఉండాలి. గాలి లేని కాడ దీపం పెడితే ఎలా ఉండాలో మన మనసులో అలా ఉండాలన్నమాట. ఇప్పుడు టీ ఇస్తున్నారు ఇందాక, అందరూ అలజడి అయిపోయారు, అట్లా ఉండకూడదు. ఇప్పుడు ఇక్కడ చెప్పేది ఎగిరిపోద్ది మనకి. అందుకని ఏం చేయాలా, నిశ్శబ్దంగా వాళ్ళు టీ తెచ్చి మన ముందు పెట్టాలి. మనం నిశ్శబ్దంగా తీసుకో, అసలు మాట రాకూడదు, ఎక్కడ సౌండ్ ఉండకూడదు. సత్సంగం జరిగేటప్పుడు సౌండ్ రాకూడదు అసలు ఎక్కడైనా సరే. నిశ్శబ్ద కొన్ని కొన్ని అసలు సత్సంగాలు ఎలా ఉంటుంది, సూది కింద పడితే వినపడేటట్టు ఉంటుంది, అంత నిశ్శబ్దం ఉంటుంది. మనం కూడా అది పాటించాలి, నేర్చుకోవాలి. వాళ్ళు టీ తేగానే మనం అటు ఇటు ఇటు మనకేం పని, మన ముందుకు వచ్చిందా తీసుకున్నానా, మంచినీళ్ళు వచ్చినాయి నిశ్శబ్దంగా అలా తెచ్చి ముందుకిస్తే అలా తీసుకొని తాగాలి. ఎవరు ముందుకు వస్తే వాళ్ళకి. అసలు మాటతోటి కానీ వెనక్కి తిరిగి మాట్లాడే పని కానీ ఉండకూడదు. సత్సంగం అంటే సామాన్యం కాదనమాట. ఎందుకంటే ఈ ధార ఏం చేస్తుందంటే, ఇప్పుడు మనం బావి తవ్వుతాము, తవ్వినప్పుడు ఏమైద్ది, కొంత లోతు తవ్వాక జలపడుద్ది. అట్లాగే ఆ జలంగా వచ్చాక ధారలాగా ఉంటుంది. దాన్ని పారేదాన్ని అడ్డు కట్టేసామనుకో ఇంకొకెళ్ళి మళ్ళీపోద్ది. అట్లాగే ఈ జల పడుద్ది మహాత్ములకి, కొందరికి ఆ జలధారలు వస్తూ ఉంటాయి. ఆ వచ్చేటప్పుడు మనం మాట్లాడేమనుకో అది ఎగిరిపోద్ది, మళ్ళీ అది రాదు. మళ్ళీ చెప్పాలంటే అది రాదు, చెప్పే వాళ్ళకు కూడా తెలియదు. అది ఇస్తాడు లోన పరమాత్మ, చెప్తూ ఉంటారన్నమాట. ఆ ధారను ఎగరగొట్టుకోకూడదు. చక్కగా మన ముందుకు వచ్చిందే తీసుకోవాలి. మన మనసు ఎప్పుడు కూడా ఆ చెప్పే దగ్గరే ఉండాలన్నమాట. ఆ చెవులు ఇక్కడే ఉండాలి. ఇందాక స్వామి ఏమన్నాడు, నేను కింద వింటున్నాను, అది అందుకని కింద ఉన్నా ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా మన మనసు చెవులు ఎక్కడ ఉండాలి? ఇక్కడే ఉండాలి. పని చేతులు చేయాలి, చెవులు ఇక్కడే ఉండాలన్నమాట. అది మా గురువు గారు అనేవాడు, నిశ్శబ్ద బ్రహ్మ ఉచ్యతే అని. అప్పుడు కొన్ని వందల్లో వచ్చేవారు గురువు గారి దగ్గరికి. వస్తే, అమ్మా చేతులు పనిచేయండి, చెవులు ఇక్కడ పెట్టండి, మీరు ఒక్క మాట మాట్లాడితే ఒప్పుకోను అనేవాడు. సైగలే చేసుకునేవాళ్ళం మేము. ఆ సైగలతోటే గురుగారు అంత వందల మంది ఉన్నా కానీ ఇక కార్యక్రమం జరిగేది. కానీ నిశ్శబ్ద బ్రహ్మ ఉచితే అన్నారు. నిశ్శబ్దం అంటే ఏంటి? చాలా అసలు నిశ్శబ్దం ఉంటుంది. అందుకని మనం నిశ్శబ్దం ఎక్కువ పాటించాలి. నిశ్శబ్దంలో కూర్చొని ధ్యానం చేయాలి, లేకపోతే మనసు అటు ఇటు పరిగెత్తు. అంటే నిశ్శబ్దానికి ఎంత ప్రాముఖ్యం ఇచ్చారన్నమాట. అది కాబట్టి మరి ఈ మానవ జన్మ తెచ్చుకున్నాం మనం, ఎన్నో జన్మల పుణ్యాన్ని బలం. మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమోత్తమైంది కదా. ఎట్లాగైంది? ఎట్లాగైందంటే ఈ ఎనభై మూడు లక్షల జీవరాశులు ఉన్నాయి కదా, మరి అవి ఏమన్నా ఇలా సత్సంగం వినగలుగుతాయా? చెప్పుకోగలుగుతాయా? ఇలా వంట చేసుకొని తినగలుగుతాయా? కోరిందేమన్నా అవి అనుభవించ వాటికి అన్నీ తెలుసు, కానీ ఒక్క నోరే లేదు కదా. అయ్యి పిల్లలు కంటున్నాయి, సంసారం చేస్తున్నాయి, అన్నీ చేస్తున్నాయి, కానీ దానికి ఒక్కటి ఏం లేదు, జ్ఞానం ఒక్కటే లేదు. కాబట్టే కదా మనము ఇన్ని చేసుకోవటానికి, మన ఇష్టం వచ్చినట్టు సంపాదించుకోవటానికి, కోరిన తిండి తినటానికి, కోరిన దగ్గరకు పోవటానికి, ఏది చెయ్యాలన్నా మానవ జన్మకే సాధ్యమైంది. అందుకు కాబట్టి మరి అయ్యి కంటనే పెంచుకొని చేస్తున్నాయి. కానీ మనము జ్ఞానం ఉంది కాబట్టి మరి వాటికన్నా మనకు మిన్నైన జన్మ ఇచ్చాడు కాబట్టి పరమాత్మ, మరి మనము చెయ్యదగింది చెయ్యాలి. చేయాల్సింది చేస్తే రావాల్సింది వస్తుంది ఇందాక స్వామి వారు చెప్పారు. మరి చేయాల్సింది ఏం చేయాలి? రోజు వండుకోవటం, తినటం, పండటం, ఇది మామూలుగా అన్నీ చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు. మనం ప్రత్యేకం ఎందుకు? గురు బిడ్డలు. ఏ బిడ్డలం అయ్యా? తల్లిదండ్రుల బిడ్డలం అయిపోయింది. గురువుని చేరాక గురు బిడ్డలం. అందుకని ఈ గురు బిడ్డలుగా ఎప్పుడయ్యామో మనం ప్రత్యేకంగా ఉంటాం, అందరిలో ఉంటాము, కానీ కలము. ఎట్లా? పాలు ఉన్నాయి, కాస్తాము, చక్కగా పాలని తోడు పెడతాం, పెరుగు అయింది. ఆ పెరుగుని చిలుకుతాం, వెన్న వస్తుంది. మళ్ళీ ఆ మజ్జిగలో వేయండి, కలవు. ఆ ముద్ద కలవదు కదా, పాలలో వేసినా కలవు, దేంట్లో. అట్లాగే మనం కూడా ఈ జనంలో తిరుగుతూ ఉంటాము, కానీ వాళ్ళల్లో మనం కలము, మన రూటే వేరు ఉంటుందని. అట్లాగే మనము మన రూట్ వేరు కాబట్టి మనం అందరిలో ఉండాల్సిందే, అందరిలో ఉండాలి, అందరికన్నా మిన్నగా ఉండాలి. మనమేంటి, మనం చూసి ఇతరులు నేర్చుకోవాలి. అబ్బా వీళ్ళేంటి ఆ స్వామి దగ్గరికి వెళ్ళారు, మరి బ్రహ్మోపదేశం తీసుకున్నారు. వీళ్ళు ఏంటబ్బా ఇదివరకులాగా లేరు, అప్పటికిప్పుడు చాలా మార్పు వచ్చిందేంటి వీళ్ళ మాటలో వీళ్ళ నడకలో అని రావాలి మన దగ్గర. మనం మారిపోవాలి, మన నడక కానీ మన మాట కానీ ఏదైనా సరే. అప్పుడు చూసే వాళ్ళకు కూడా వీళ్ళు వేరు, వాళ్ళలోనే ఉంటాం కానీ మన నడక మన మాట మనం చేసే పనులు మనది వేరుగా ఉంటుంది. అందుకని మనం గురు బిడ్డలం అయ్యాక చాలా జాగ్రత్తగా, జాగ్రత్తలో జాగ్రత్త, మా గురుగారు చెప్పేవారు జాగ్రత్తలో జాగ్రత్తగా మాట్లాడటం నేర్స్తే పోట్లాడటం, నేర్స్తే కడుపులు నొప్పి ఉండదు. అందుకని ఎప్పుడైనా సరే మాట్లాడటం కూడా నేర్చుకోవాలి అని చెప్పి.